Welcome to VTF school official YouTube channel. Friends, ఇవాళ వీడియోలో చూసుకున్నట్లయితే రైతులందరికీ మనకు వాటర్ లెవెల్స్ ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేవి డైలీ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇక ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే ఆల్బర్ట్ ఇన్ఫ్లో అనేది మనకు పెరగడం అనేది జరిగింది అనమాట. 1,21,000 క్యూసెక్యులర్గా పెరగడం అనేది జరిగింది. ఎక్కువగా వరద అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది. దాదాపు 1,21,000 కంటే ఎక్కువగా ఇన్ఫ్లో అనేది నమోదు కావడం అనేది జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే దిగువ 1,51,000 సెక్యులర్ వాటర్ అనేది మనకు లెవెల్స్ అనేవి పెరగడం జరిగింది. అలాగే ఇది గంట గంటకు పెరిగేటువంటి అవకాశాలు అనేవి కనబడుతున్నాయి అన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే నారాయణపూర్కు సంబంధించినటువంటి క్యూసెక్యులర్ అనేది చూసుకున్నట్లయితే 1,20,000 వరకు మనకు వాటర్ అనేది నమోదు కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్ఫ్లో అనేది ఈ విధంగా రోజు రోజుకి గంట గంటకు పెరగడం జరుగుతుంది. అలాగే దిగువన చూసుకున్నట్లయితే 1,47,000 క్యూసెక్యులర్ల వాటర్ అనేది మనకు ఇన్ఫ్లోగా నమోదు కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది గంట గంటకు విపరీతంగా పెరిగిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరిగింది. అలాగే తుంగభద్ర నది కానీ చూసుకున్నట్లయితే మనకు 1633 అడుగులకు గాను మొత్తం 1627 అడుగుల వరకు నీటి మట్టం అలాగే నీటి యొక్క సాంద్రత అనేది కొలవడం జరిగింది, నమోదు కావడం జరిగింది. నీటి నిల్వల సామర్థ్యం అలాగే నీటి మట్టం అనేది 105.79 గాను మనకు 78.23గా నీటి మట్టం అలాగే నీటి యొక్క నిల్వ అనేది మనకు సామర్థ్యం అనేది నమోదు కావడం జరిగినట్లుగా అధికారులు చెప్తున్నారు. అలాగే గంట గంటకు విపరీతంగా ఇది నమోదు కావడం జరుగుతుంది, పెరుగుతుంది. అదేవిధంగా జూరాల ప్రాజెక్టుకు సంబంధించినట్లయితే మనకు దాదాపు 1,14,000 క్యూసెక్లర్ నీరు అనేది శ్రీశైలం జలాశయాలకు చేరుకోవడం అయితే జరుగుతుంది. దాదాపు నిన్నటికంటే ఈరోజు 822కి పెరగడం అయితే జరిగిందనమాట. అలాగే దాదాపుగా చూసుకున్నట్లయితే నీటి నిల్వ యొక్క సామర్థ్యం అనేది 42.73 టీఎంసీలుగా నమోదు కావడం అయితే జరుగుతుందన్నమాట. దీని యొక్క ఉధృతి అనేది మనకు పెరగడం జరుగుతుంది. ఈ రోజు వరకు ఈ విధంగా నమోదు కావడం అయితే జరిగిందనమాట. బట్ ఇలాగే మనకు గంట గంటకు తీవ్రత అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది. అలాగే ఇన్ఫ్లో కూడా అలా విధంగానే నమోదు కావడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఇవాళ వీడియోలో. ఇలాగా డైలీ ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం అలాగే ఈ కేటగిరీకి సంబంధించిన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. జై హింద్.